Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు హెల్దీ డ్రై ఫ్రూట్స్ రవ్వ లడ్డూల్ని చేసి చూపిస్తున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ రవ్వ లడ్డూలు బెల్లంతో చేస్తున్నామండి. చక్కెర వాడకుండా ఈ విధంగా బెల్లంతో చేసుకున్నామనుకోండి, టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ హెల్దీ డ్రై ఫ్రూట్స్ రవ్వ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడైన తర్వాత ఒక కప్పు బాదం పప్పు వేసుకున్నాను. బాదం పప్పును లైట్గా వేయించుకున్న తర్వాత హాఫ్ కప్పు జీడిపప్పు వేసుకున్నాను. అలాగే పావు కప్పు పిస్తా పప్పు, హాఫ్ కప్పు గుమ్మడి గింజలు వేస్తున్నాను. పావు కప్పు పొద్దుతిరుగుడు గింజలు కూడా వేస్తున్నాను. రెండు టేబుల్ స్పూన్ల పుచ్చకాయ గింజలు వేసేసుకొని మొత్తం కూడా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ దోరగా వేయించుకోవాలి. మంచి అరోమా వస్తుందండి. అలాగే చిటపటలాడుతూ ఉంటాయి. ఇవి కొద్దిగా బాగా వేయించుకున్న తర్వాత ముప్పావు వంతు ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ తెల్ల నువ్వులు వేసుకున్నాను. తెల్ల నువ్వులు అనేటివి ఈ డ్రై ఫ్రూట్స్ బాగా వేడిగా ఉంటాయి కాబట్టి ఆ వేడికే బాగా వేగిపోతాయండి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. కడాయిలోనే పెట్టకూడదు. ఇప్పుడు ఇదే కడాయిలోనే రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడైన తర్వాత ఇందులో ఒక కప్పు సూజీ రవ్వ వేస్తున్నాను. బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా, ఆ రవ్వను వేసేసుకున్నాము. రవ్వ లడ్డూలు చేసుకుంటాం కదా, ఆ రవ్వే. ఇప్పుడు హాఫ్ కప్పు ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకున్నాను. స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ కూడా వేసుకున్నాను, మంచి ఫ్లేవర్ కోసము. ఈ రవ్వ వేగిన తర్వాత మనకు మంచి స్మెల్ అనేది వస్తుంది. అలాగే మనకు కొద్దిగా కలర్ కూడా చేంజ్ అవుతుంది. స్టవ్ను మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్కి తీసేసుకున్నాను. రవ్వ వేగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అనేటివి బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పౌడర్ లాగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు లడ్డూలు తినేటప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీగా అనిపిస్తుంది లడ్డు అనేది. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుంటున్నాను. చూసారు కదా, అక్కడక్కడ డ్రై ఫ్రూట్స్ అనేవి కొద్దిగా పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి. అలాగే ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వ, కొబ్బరి పొడిని కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు అంతా కూడా కలిసేటట్టు కలిపేసుకోవాలి మొత్తం కూడా. ఇలా కలిపేసి రెడీగా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడైన తర్వాత ఇందులో మనకు నచ్చినన్ని కిస్మిస్ వేసుకుంటే సరిపోతుంది. ఎండు ద్రాక్ష అనేది వేసుకొని, ఈ ఎండు ద్రాక్ష అనేది ఉబ్బుతుంది కదా బెలూన్స్ లాగా, ఆ విధంగా వచ్చేంత వరకు ఇలాగే వేయించుకోవాలి.
ఈ విధంగా వేయించుకున్న తర్వాత ముందుగా డ్రై ఫ్రూట్స్ పౌడర్ అనేది ఉంది కదా, ఆ పౌడర్లోకి ఈ కిస్మిస్ని కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇదే కడాయిలోని ఒకటిన్నర కప్పు నుంచి రెండు కప్పుల బెల్లం తురుము వేసుకోవాలి. నేనైతే ఇక్కడ రెండు కప్పుల బెల్లం తురుము వేసుకున్నాను. అలాగే పావు కప్పు నీళ్లు కూడా వేసుకుని స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నామంటే బెల్లం అనేది తొందరగా కరిగిపోతుంది. ఇక నీళ్ళు మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు పాకాన్ని చెక్ చేస్తున్నాను. ఇక్కడ మనకు పాకం అనేది తీగ పాకం కూడా రావాల్సిన పని లేదండి, కొద్దిగా జిగురుగా అనిపిస్తుంది అంతే. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా మనము పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ని, ఇంకా రవ్వను కూడా వేసుకున్నాం కదా, అన్నిటినీ కూడా ఈ బెల్లం పాకంలో వేసేసుకుంటున్నాను. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మొత్తం ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే మనకు ఈజీగా అనిపిస్తుంది. ఇదంతా మనము స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మిగతా డ్రై ఫ్రూట్స్ పౌడర్ని కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా కలిపేటప్పుడు ఇక మనము స్టవ్ అయినా ఆఫ్ చేసుకోవచ్చండి. ఇక మనకు స్టవ్తో అవసరం ఉండదు. ఈ వేడికే మనం మొత్తం బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ కొద్దిగా పల్చగా ఉన్నా సరే మనకు చల్లారే కొద్దీ దగ్గర పడుతూ ఉంటుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను తీసుకున్న బెల్లం అనేది కరెక్ట్గా సరిపోయిందండి. కొద్దిగా స్వీట్ తక్కువ తినాలి అనుకునేవారు ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూలు రోజుకొకటి తిన్నా సరే ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలు పెద్దలు ఎవరైనా సరే తినచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి, ఆరోగ్యానికి మంచిది కాబట్టి ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిన లడ్డు అండి ఇది. చూసారు కదా, ఈ విధంగా మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకున్నాను. మనకు వీడియోలో చూపిస్తున్నట్లుగా కొద్దిగా పల్చగా అనిపిస్తుంది కదా, ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదండి. ఇలాగే కలుపుకుంటూ ఉన్నామనుకోండి, స్టవ్ మీద నుంచి పక్కకు తీసేసి దగ్గర పడుతూ ఉంటుంది. మనకు చల్లారే కొద్దీ దగ్గర పడుతూ వస్తుంది కాబట్టి లడ్డు అనేది చుట్టుకోవచ్చు, ఈజీగానే అనిపిస్తుంది. ఇప్పుడు చూసారు కదా, నేను పక్కన పెట్టేసుకున్నాను. మనం పూర్తిగా చల్లారిన తర్వాత అయినా సరే లడ్డూలు చుట్టేసుకోవచ్చు, లేకుంటే కొద్దిగా వేడిగా ఉన్నప్పుడైనా సరే లడ్డూలు చుట్టుకోవచ్చు. చాలామంది వేడిగా ఉన్నప్పుడు చేయి పెట్టడానికి భయపడుతూ ఉంటారు కాబట్టి చల్లారిన తర్వాత అయినా ఈ లడ్డూలను చుట్టేసుకోవచ్చు. పిల్లలైనా చేసే అంత ఈజీగా ఉంటుందండి ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు అనేది, అంత ఈజీగా చేసుకోవచ్చు హెల్తీగా. నేనైతే కొద్దిసేపు చల్లారనిస్తున్నాను. ఇలా కలుపుతూ ఉన్నామంటే మనకు దగ్గర పడుతూ చల్లారుతుంది. చూసారు కదా, ఇప్పుడు బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడు మనము లడ్డూలు అనేటివి చుట్టేసుకోవచ్చు. అలాగే చేతులు పెట్టేసేయకుండా చేతులకి నెయ్యి రాసేసుకొని మనము లడ్డూలు చుట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా లడ్డూలు చుట్టే విధంగా ఉన్నప్పుడు మనము చేతికి నెయ్యి రాసేసుకొని లడ్డూలు చుట్టేసుకోవచ్చు.
లేదు ఇంకా మనకు వేడిగా ఉంది చల్లారాలి అనుకునే వాళ్ళు పూర్తిగా చల్లారిన తర్వాతైనా లడ్డూలు చుట్టుకోవచ్చు. ఎప్పుడు చుట్టినా సరే లడ్డూలు అనేటివి చాలా ఈజీగా వచ్చేస్తాయి. కొంచెం వేడిగా ఉన్నప్పుడైతే ఎక్కువ ప్రెస్ చేయాల్సిన అవసరం ఉండదు. ఈరోజు చాలా హెల్తీగా బెల్లంతో రవ్వ లడ్డూల్ని చేసి చూపిస్తున్నాను. ఎప్పుడూ చక్కెరతో కాకుండా ఈ విధంగా బెల్లంతో కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే నెల రోజులైనా సరే నిల్వ చేసుకోవచ్చు, అసలు పాడవ్వండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ బెల్లం రవ్వ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేడైన తర్వాత మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని దోరగా వేయించేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ జీడిపప్పు, కిస్మిస్ వేసుకుని దోరగా వేయించుకుంటున్నాను. ముందుగా జీడిపప్పు వేసుకొని లైట్గా వేయించుకున్న తర్వాతనే మనము ఎండు ద్రాక్ష వేసుకోవాలి. మీకు ఇష్టమైతే బాదం పిస్తా కూడా వేసుకోవచ్చు. జీడిపప్పు కొద్దిగా వేయించుకున్న తర్వాత ఎండు ద్రాక్ష కూడా వేసుకొని దోరగా వేయించేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు కడాయిలో నెయ్యి ఉంది కదా, ఈ నెయ్యిలోనే రెండు కప్పుల సూజీ రవ్వ వేసుకుంటున్నాను. ఈ రవ్వనే బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అని కూడా అంటారండి. ఈ రవ్వతోనే మనము కేసరి కూడా చేసుకుంటూ ఉంటాము. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దోరగా వేయించేసుకోవాలి రెండు నిమిషాల వరకు. రెండు నిమిషాల తర్వాత ఎండు కొబ్బరిని తీసేసుకుని ఒక కప్పు వేసుకుంటున్నాను. ఈ ఎండు కొబ్బరిలోనే పావు టీ స్పూన్ యాలకుల పౌడర్ కూడా వేసి కలిపేసుకొని ఉన్నానండి, దాన్ని వేసుకున్నాను. ఇక్కడ మనం పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి వేసుకున్నట్టయితే మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉండదు కాబట్టి ఎండు కొబ్బరి వేసుకున్నాను. ఈ విధంగా మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకున్నాను, కడాయిలోనే పెట్టకూడదు. ఇప్పుడు ఇదే కడాయిలోనే ఒక కప్పు బెల్లం తురుము వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల నీళ్లు వేసుకొని స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ బెల్లం కరిగేంత వరకు కరిగించుకుంటే సరిపోతుంది. మనకు పాకం ఏమీ రావాల్సిన పని లేదు. చూసారు కదా, ఈ విధంగా కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వను ఇలా కలుపుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటున్నాను. ముందుగా వేయించుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, వాటిని వేసుకున్నాను. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనము చూసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేసుకోకూడదు, ఒక్కొక్కసారి మనకు లూజ్ అయ్యే అవకాశం ఉంటుందండి. కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా చెక్ చేసుకుంటూ కలుపుకోవాలి. నాకైతే ఈ బెల్లం వాటర్ కరెక్ట్గా సరిపోయింది. చూస్తారు కదా, బెల్లం వాటర్ వేసుకొని కలుపుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కాచి చల్లార్చుకున్న పాలని రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత లడ్డూలు చుట్టుకునే విధంగా వస్తుందో లేదో చెక్ చేసుకోవాలి. ఒకవేళ మనకు లడ్డూకి రావట్లేదు అనుకుంటే ఇంకొద్దిగా కాచి చల్లార్చుకున్న పాలను వేసుకుని లడ్డూలు చుట్టేసుకుంటే సరిపోతుంది.
వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే మాత్రం చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. అంతేకాదు నెల రోజులైనా సరే పాడవ్వండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి రవ్వ లడ్డూలు. చూసారు కదా, రవ్వ లడ్డూల్ని ఈ విధంగా చుట్టేసుకుంటే సరిపోతుంది మనకు నచ్చిన సైజులో. మిగతా మొత్తం రవ్వ లడ్డూల్ని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. చాలా హెల్తీగా బెల్లంతో రవ్వ లడ్డూల్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేసి చూడండి. చూసారు కదా, లడ్డూల్ని ఈ విధంగా అన్నిటినీ చుట్టేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాతనే ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. నేనైతే మొత్తం లడ్డూల్ని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. ఎప్పుడు చక్కెరతోనే కాకుండా ఈ విధంగా బెల్లంతో కూడా రవ్వ లడ్డూల్ని చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటాయి. చక్కెరతో చేసే రవ్వ లడ్డూల కంటే బెల్లంతో చేసే రవ్వ లడ్డూలు ఇంకా టేస్టీగా ఉంటాయి. మీకు ఒకటి తుంచి కూడా చూపిస్తున్నానండి, చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.